నీ యవ్వ, మా అయ్యని చూస్తే నాకు ఎక్కల్లోని కోపం వస్తుంది. నీ యవ్వని ఏం చేయన్నో ఏం అర్థమైతలేదు, ఏం చేయన్నో ఏం అర్థమైతలేదు.
3 గంటల నుంచి ఒకే పొజిషన్ నిలబడి నడువు లాగేస్తుంది.
అందుకే కట్టెలతోటి నేనిత్త నేనే దింపుకుంటానా. నీ అవ్వని నా మర్దలు పని నేర్చుకుంటానని ఇంటికత్తే అది పని నేర్చుకోన్నా నాకు పనులు చెప్తాంది. నీ అవ్వ నాకు పనులు చెప్తాందే బాప అని మా అయ్యకు చెప్తే ఆడు దానికే సపోర్ట్ ఇస్తాడు. నీ అవ్వని నీ కోడలకు ఎన్ని రోజులు సపోర్ట్ ఇస్తావో ఇయ్యే, నీ సంగతి నేను చూస్తా. నీ అవ్వని ఆగమ్మ మర్దలవా నువ్వుకుంటానా, లేకపోతే నిన్నానే. నీ అవ్వ దాని పేరు ఇంటికి పోతేనే బావా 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 అని ఉరికత్తది. నీ అవ్వని అది ఎందుకు వచ్చింది, ఎవరి కోసం ఉంచుకున్నందుకు వచ్చింది.
కొంచెం రిలాక్స్ అవుతాను సార్.
దానికోసం మాట్లాడితేనే నాకు దమ్మత్తంది. నీ అవ్వ ఇక ఊకోనిగా దానికి తగ్గట్టు చేస్తా. మా అయ్య ఎక్కువ మాట్లాడింది అనుకో, మా అయ్య మెడలు కూడా పట్టుకొని ఇస్తా. నీ అవ్వని బీపులేసి ఇట్లా ఒర్రుకుంటానా, ఏం చేయాలి? దాన్ని చూడంగానే చల్లబడతానా.
కదలకండి సార్, మళ్ళీ ఆయన మొదటి నుంచి గీస్తారు మీ బొమ్మ.
అయ్య బాబోయ్, నేనే కమిట్ అయిపోతున్నా, నాకేం అర్థమైతలేదు.
నవమన్మధుడా అతి సుందరుడా నిన్ను తలచిన గనుడు అక్క ఎవలే అతగాడు ఇట్టి నీ మనసుకు దోచాడు. ఛీ, మా కప్పముతి బావా వేస్ట్ గాడు. వీళ్ళు ఇంటికి వచ్చి 2 నెలలు అవుతుంది. బయటికి తీసుకోపో బావా అంటే అస్సలు తీసుకోపోతలేడు. నన్ను బయటికి తీసుకోపోతే ఇంకేం రోగం పుడుతుందో, బోరు కొడుతుంది. ఇప్పుడు రాగానే అడుగుతా నన్ను బయటికి తీసుకుపో అని. ఇయ్యాల గిట్లా బయటికి తీసుకుపోలేదు అనుకో నేనే పోతీగా, నాకేమైనా తెలియను ఊరా ఏంది? ఖచ్చితంగా నేను ఒక్కదానన్నా పోతా. మది దోచాడే కవ్వించాడే. అగో
అక్క ఎవడే అతగాడు ఇస్తే నీ మనసుకు దోచాడు శ్రీరాఘవుడా.
ఏమయ్యా, ఎలా ఉన్నాను?
బ్యాంకాక్ బార్లో అటు ఇటుగా సప్లయర్లా ఉన్నారు సార్.
ఏం పిల్ల, పొద్దు పొద్దున్నే మంచి జోసు వినున్నావు, ఎగురుతానవు, ఏం సంగతి?
నీకోసమే చూస్తానా. కప్ప మూతి బావా, కప్ప మూతి బావా.
అబ్బే నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు.
అగో గంట కాబెందుకే కాపా మూతి బావా అని?
మధ్య మధ్యలో ఆరాలు పడద్దా? గందికి గ్యాప్ ఇచ్చిన, గందికి గ్యాప్ ఇచ్చిన.
It's more than enough అండి.
ఆరాళ్ళు గిరాళ్ళు అన్నావనుకో నారదిత్తా. ఏం కావన్నా పోరి జల్ది చెప్పు.
ఇగో బావా, మీ ఇంటికి వచ్చి ఇన్ని రోజులు అవుతాంది, ఒక్క రోజన్నా బయటికి తీసుకుపోయినావా?
ఆ బయటికి తీసుకపోని ఇదేమన్నా హైదరాబాదా బెంగళూరా? పల్లెటూరేనే. అయినా నీకు తెలియనూరానే, అంత తెలుసు కదా, పోయి తిరగపోయినావు.
ఏహే, నేను ఒక్కదాన్నే ఏం పోవాలి, నువ్వు వచ్చినావు అనుకో మంచిగా ఊరంతా తిప్పి చూపిస్తావు, అందుకే రా అంటానా.
నీ అవ్వని ఊరంతా దింపి ఉంచదందుకు నేనేమన్నా నీ బాడీ కట్టినా కన్మెన్నా? ఏం మాట్లాడతానవే?
ఎందుకు కొంచెం కూడా ప్రాక్టికల్ గా ఉండనంటావు?
బాడీ గార్డ్ లేదు ఏం లేదు, నువ్వు అత్తవా రావా?
అయినా నువ్వు వచ్చింది ఊరు తిరగదందుక, పనులు నేర్చుకున్నదందుక? పనులు నేర్చుకోక ఊరు తిరుగుతా అంటానవేందే?
పనులు తర్వాత నేర్చుకుంటా కానీ ఇప్పుడు నువ్వు అత్తవా రావా?
నేను రాను.
రావా?
రాను.
మరి నేను ఒక్కదానే పోతా చెప్తానా?
పీకు.
ఇటీ పోతా చూడు.
నీ అవ్వ ఎవరిని భయపెట్టిస్తానవే? కుక్క బెదిరించాట, చెప్పెత్తుకపోయిందట, వెనకటికి నీ ఉంటుందే. పో, ఏ పాడు తిరుగుతావో తిరుగు.
ఛీ, ఈ కప్పమూతని రమ్మంటే బాగా బిల్డపిస్తాను. ఈ ఊరు నా తెలియదా, నేను తిరగానా? అబ్బా జామకాయలు, చెట్టు నిండా జామకాయలు ఉన్నాయి, తెంపుతాయిగా. అబ్బబ్బబ్బబ్బా, చెట్టు నిండా జామకాయలే, ఎన్ని జామకాయలు. అబ్బా మస్తున్నాయి జామకాయ, నిగనిగలాడుతాంది. అబ్బబ్బబ్బా తీయ ఉన్నాయి, ఇంకెక్కువ తెంపుతాయి కదా. ఇంకే
ఓ ఎవరమ్మా? ఓ జామకాయలు తెంపుతాను, ఆగో. ఓ ఎవరమ్మా నువ్వు? ఊళ్ళో కొత్త కనిపిస్తాను, ఏదో మా చెట్టు జామకాయలు తెంపుతాను ఏంది?
అగో తవ్వలు కనబడ్డది తెంపుతానా, జామ చెట్టు కనబడ్డది కాయలు తెంపుకొని తింటానా.
అంటే తెంపుతావా?
అలా తప్పే ఉన్నది, అలా తప్పే ఉన్నది.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఆ తప్పే ఉన్నదా? మీ అయ్యా చెట్టు పెట్టి నీళ్ళు పోసి పెంచిండా అమ్మా?
చెట్టు పెట్టి నీళ్లు పోతేనే కాయలు తెంపాలా, లేదా తెంపద్దా?
బాగుందిరా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా క్లియర్గా ఉందా.
అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతాను. అయినా మీది ఏ ఊరమ్మా? అడిగి తెంపుకోవాలి.
అడిగి తెంపేటందుకు ఇక్కడ నాకు ఎవరు కనిపించలే, అందుకే తెంపుకున్నా, అందుకే తెంపుకున్నా.
You are a true comedian.
ఏందమ్మా ఉప్పు నా కొంచెం బాగా మాట్లాడుతాను, ఇట్రా నేను కట్టేస్తా.
అమ్మో నేను రాను.
నడు నడు.
అమ్మో.
ఓహో,
అయ్యో అట్టే ఇష్టపెట్టు.
చెప్పులు లేదు, చేసులు లేదు.
నన్ను ఇష్టపెట్టు,
ఏ కట్టేసులే.
మీ జామకాయ మీకు ఇచ్చేది తీసిపెట్టు.
ఏ లేదు, నాకు చెప్పకుండా దొంగతనంగా జామకాయలు తెంపుతావు.
చాలా గొప్ప పని చేశావు.
నేను ఎవరో తెలుసా మీకు?
ఏం తినాలో తెలిసేది? ఆహా, తెంపుకున్నది కాకుండా సారీ చెప్పకుండా ఇంకేమో నాటకాలు చేస్తాను నావు.
ఇష్టపెట్టు మా చెప్తా.
ఏ ఇడిచిపెట్టు లేదు, నేను కట్టేసులే చెట్టుకో.
ఈ పోరు ఎటు పోయింది, ఎడ తిరుగుతాంది? ఆ నేను లేకుండా పోతాంటవా? మంచిగా కట్టేసిరు కానీ చెట్టుకు.
ఈసిపెట్టు ఈసిపెట్టు అంటే అగో ఓ బావా, ఇగరా ఇగరా, నాకు చెట్టు కట్టేసిండు.
పెట్టా పెట్టా. ఏంది శంకర్ గాడా?
ఈసిపెట్టు ఇప్పుడు కన్నా.
ఓ ఎర్రమామ, మా మర్దల్ని ఎందుకు కట్టేసినవే?
ఏంది ఇవి మరదలారా?
చెప్పిండు కదా ఈసిపెట్టు ఇప్పుడు కన్నా. ఒక్కడి దాకా చెప్పిన చెట్టు కట్టేసిండు.
ఆ ఒక్కటి కాదు, ఆకు తెంపినా కూడా కట్టేస్తారు. నేను లేనిది పోతాంటివి గానే పోతే ఏం జరిగిందో చూసినావా?
ఆ దిక్కు వాళ్ళోడా, నన్ను చెట్టు కట్టేస్తే నీకు నవ్వుతుందా?
అయ్యో బిడ్డ, నువ్వు శంకర్ మరదలు అన్నది తెలియదే. ఈ షర్టే నీది, ఎన్ని కాయలను తెంపుకొని తిని బిడ్డ.
నాకు ఇప్పుడేం అవసరం లేదు, చెట్టు కట్టేసి నా ఇచ్చ తీసిర్రు.
అయ్యా బొమ్మ, ఏమి ఇచ్చేది పోయిందే? కట్టేసింది ఎర్రమామ, చూసింది నేను. ఎవలే ఇంకా మంది చూడలే కదా, మరి ముందు చెప్పవా నేను శంకర్ బాబా మర్దలని?
ముందుగా చెప్పినా అయిపో, నన్ను ఇట్లా చెట్టు కట్టేయపోదు, నాదే తప్పు.
చెప్తా అయిపోవు కదా బిడ్డ, శంకర్ మరదలు అని. నీదే షర్టు తెంపుకోమంటుంటి బిడ్డ.
సరే తీగ,
నీకు ఎప్పుడన్నా తినబుద్ధి అయినప్పుడు రా, ఇక తెలిసింది కదా. సరే మరి అంతే, ఆగమాగం ఎప్పుడు గిట్టిన కట్టేస్తారు దా.
నీ పేరు చెప్పాలి, తెంపుకోవాలి. ఇది పట్టుకో ఇక.
మామ పోతానే.
నీకు తినబుద్ధి అయినప్పుడల్లా రా బిడ్డ, తెంపుకొని తిను.
ఇంకేమత్తి ఇక నా ఇచ్చ తీసిన రాను. కట్టేస్తే మస్తు ఏడుపు వచ్చింది, నువ్వు టైంకి రాకపోతే ఏమావో.
అందుకే నువ్వు టింగర్ దానివి, ఎక్కడేం పనులు చేస్తాను అని మళ్ళీ నీ వెనక వచ్చిన టైం ఖర్చుపట్టుకు అయిపోయింది. లేకపోతే ఆ ఎర్రమామ ఎర్రి మామ ఊరు అందరిని పిలుచు, దొంగ పడ్డది నా జామ చెట్టుకు దొంగ పడ్డదని ఇజ్జత్ మానం పోవు. ఇప్పటికైనా అర్థమైందా? ఎక్కడుండకు. అయినా నువ్వు వచ్చిన పని అయిందే, పనులు నేర్చుకొని నీ ఇంటికి పోక. పా.
ఇక బావా ఆకలి అవుతుంది.
ఆడ తిన్నావు కానీ జామకాయలు,
ఒక్కటి జామకాయ.
మరి ఒక్కటి తింటే నేనేం చేయాలి? నీకు అన్నం కల్పించి నొట్ట పెట్టన్నా, నీకు అన్నం కల్పించి నొట్ట పెట్టన్నా?
మనది గ్రామర్ పేజ్ కదండి, ఎక్కడికి వెళ్ళినా ఇదే గొడవండి బాబు.
పోయి వేసుకొని తినిపో, బాగా ఆకలి అవుతుంది అంటాను.
నన్ను చెట్టు కట్టేస్తే మా కప్పమూతి బావ కిచ్చ కిచ్చ నవ్వుతాడు, అందుకే గింత కూడా బాధ అనిపించలే. చెప్తాగు అని సంగతి. ఓ బావా నీళ్ళు తీసుకురా. ఓ బావా
అబ్బబ్బబ్బా, ఇది నా కోసకే ఉన్నది కదా, ఇది ఎవ్వల పానానికి వచ్చింది, ఎవరిని కోస ఉంచుకుంటాంది ఏందే?
నీళ్ళనే పుచ్చకబడ్డది.
తెత్తవా నీళ్ళు?
ఇక పట్టు.
ఇది పట్టుకో. ఇది చాలు.
అయినా అన్నం తినేదాన్ని నీళ్లు తెచ్చుకోవాలి.
నువ్వు తెస్తావు కదా, ఇంట్లోనే ఉన్నావుగా.
నీకు నేను నీళ్లు తెచ్చిపెట్టేదనుకున్నదానే?
ఒక్కసారి చూస్తే 10 ఏళ్ల తర్వాత కూడా మర్చిపోను.
అయ్యో నీళ్ళు ఇస్తే తప్పైనా? నువ్వు కూసో చెప్తా.
ఏం కూర్చోాలే నీ అవ్వని? ఇదే నా కోపం వస్తుంది వచ్చినాని. అన్నం తినేటోళ్ళు నీళ్ళు తెచ్చుకోవాలి, కుత్క పడుతుంది అని తెలియదా అనే?
అందుకే కదా నీకు ఇచ్చిన.
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
అగో ఈ శంకర్ గాడు ఏంది మరి అవల్ని ఏమంటాడు? ఓ శంకరి, ఏమైందిరా శంకరి? కోడలా ఏమంటాడు వీడు?
ఇగో మామ, అన్నం వేసుకురా అంటే అన్నం వేసుకొచ్చిన, కుతికే పడ్డది నీళ్ళు లేపో అంటే నీళ్లు తెచ్చిన, గంతే. కామాత్రానికి కొట్ట కొట్ట వస్తాను, ఇష్టం వచ్చినట్టు తిడతాను.
అరే బాడకావు, అన్నం వేసుకొచ్చిన తర్వాత నీళ్ళు తీసుకురమ్మంటే నీళ్ళు తీసుకొస్తే దాన్ని తిడతావురా నువ్వు? నీకు ఈ మధ్యలో బాగా అవుతుందిరా నీకు.
అబ్బా నిన్ను కట్టేస్తే నిన్ను నవ్విందని మా బాబు దగ్గర నన్ను ఇరికిస్తావని. ఆవు నీ సంగతి చెప్తా.
ఏమిరా శంకరి, నేను అడుగుతుంటే ఏమో ఆలోచిస్తానేమేంద్రా? ఇజ్జత్ మానం లేదా తిట్టినానని?
అబ్బా ఇప్పుడు ఎట్లా? నేనేమల్లే.
అరే శంకర్గా నాతోటి పెట్టుకుంటే గిట్టే ఉంటది మంచిగా.
ఓ బాబు నీకేం అర్థం అవుతలేదే. అదే అన్నం తింటంటే నేనే నీళ్లు తెచ్చిందే, అబద్ధాలు ఆడుతుంది.
మామ నేను అన్నం తిన్నదాన్నే అయితే నీళ్లు పట్టుకొని ఎందుకు నిలబడతా? కావాలంటే చేయి చూడు, అన్నం అంటున్నదా ఏమన్నా? అన్నం అంటున్నదా ఏమన్నా?
నీ పుణ్యమాని పోలేదు ఇంకా.
అరే శంకర్గా, రవాణా అన్నది నిజమేరా, దాని చేతికి పదన లేదు కాదురా, నువ్వు బాగా అబద్ధాలు ఆడతానవేంద్రా?
ఇప్పుడు అన్నం అంటలే అంటాను కదా దాని చేయికి, నేను తిన్నా అంటాను కదా, మరి నా కంటినే చూడు, మరి నా కంటినే చూడు.
కమాండింగ్
డిమాండింగ్ కూడా కాదు.
ఇగో మామ, నేను నీళ్లు తెచ్చిలోపు వేళ్ళని నాక్కున్నాడే.
కోడలు చెప్పింది నిజమే కాదురా, నీకు నాకు కూడా అంటే ఇష్టమే కాదురా. తినా తిని కోడలి మీదకి కోపానికి పోతావురా నువ్వు.
నీ అవ్వ ఇయ్యాల నీకు అది మంచిది కనబడుతుంది, నేను చెడ్డ కనబడుతున్నా అంటూ ఇప్పుడు నేను అన్నం తిన్నా నువ్వు నమ్ముతావా?
నువ్వు తల్లెలకు తల్లుడు తడలకు తల్లడు తినటోనే కాదురా, నాకు తెలియదు అన్ని సంగతి.
అబ్బా ఎంత పని చేసినవే, నీ అసుంటి ఆడుతుంటానే. అబ్బా కొడుకు.
ఏ ఊరుకోరా శంకరి, మళ్ళా కోడలి మీదకి కోపానికి వస్తానేంద్రా?
పైకి అదోలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
నీ అవ్వ కన్న కొడుకు మాటలు నమ్ముతావు, దాని మాటలు నమ్ముతావా? ఎన్నో నమ్ముతావా? నమ్ము, నేను చూస్తా.
దా మామయ్య, పొద్దుగాల నువ్వు అన్నం తిన్నావో లేదో తిందుదా.
చూసినావురా శంకరి, మీ అమ్మున్నప్పుడు గిట్ల చూద్దా పిలవలేదురా, ఇప్పుడు ఎంత మంచిగా పిలుస్తుందిరా కోడలు, కడుపు నిండా అన్నం పెడుతుందట మా అమ్మ.
దా మామయ్య.
నీ అవ్వ కన్న కొడుకు మాటలు నమ్ముతలేడు, దాని మాటలు నమ్ముతాడు. నమ్ము నమ్ము, ఎన్ని రోజులు నమ్ముతావో? అబ్బ మరదలా, నిన్ను నవ్వినా నీ నావి నాకు ఇంత కక్ష తీసుకుంటావానే? ఎందుకడికి నీయాల్సి ఉంటుందే. మొగోడిని కొట్టాట మొర మొరన్నట, సాత్రం తప్పు పుట్టిందా? చెప్తా ఆగమ్మ నీ సంగతి.
కోడలా, బీరకాయ పప్పు మాత్రం మంచిగా వండినావు, సేమ్ మీ అత్త వండినట్టే వండినావు, కడుపు నిండా తింటాట.
అందుకే కదా మామయ్య ఇక్కడికి వచ్చి నేర్చుకుంటానా.
ఇదే కాదు, చికెన్ అన్న నేర్చుకో, మటన్ అన్న నేర్చుకో, అన్ని అన్న నేర్చుకో.
సరే మామయ్య. హలో, ఏంది నిజమా? ఓకేనే, సరే.
కోడలా, ఎక్కడి నుంచి పోను?
నాకు జాబ్ వచ్చిందట మామయ్య.
ఏంది జాబ్ వచ్చిందా? నువ్వు అదృష్టవంతురాలమ్మా.
ఇగో బావా, ఇగరా.
ఏంటిదే?
ఇగో ఓ బావా, నాకు జాబ్ వచ్చింది.
దరిద్రం బీకింది.
ఏందిరా గట్టన పడితే?
ఏ అదృష్టవంతరాలు అనక అట్లా అన్నా. ఇక పోతావా? ఇవాళ పోతావా? రేపు పోతావా? ఇప్పుడే పోతావా? బస్ ఎక్కి అన్నా చెప్పు.
కడిగావులే చెప్ప, మళ్ళీ ఇదేం ఫిట్టింగు?
ఓగో ఏందే మామ గిట్ల అంటుండు?
అగో జాబ్ వచ్చిన వాళ్ళు పోయి అపార్ట్మెంట్ తీసుకోవాలి కదా, పో ఎక్కిద్దా, మళ్ళీ ఉన్నది పోతుంది.
అపాయింట్మెంట్ ఎందుకురా? అచ్చుకుంటా పోతే జాబ్ వస్తే ఇంటికి అత్తది పోతా ఆఫీస్కు.
ఏంది అంటే జాబ్ వచ్చినా కూడా ఇండే ఉంటదా? అది ఇంటికి పోదా? జాబ్ వచ్చినాక ఈడ ఉన్నది, పనులన్నీ నేర్చుకున్నది. ఇక పో, మళ్ళీ ఎందుకుంటావు? జాబ్ వచ్చింది కదా.
అరే కాబోయే కోడలో ఇప్పుడు ఈ కోడలో ఉండని తీరాదు ఇక్కడ, నీకేమర్థమైంది?
ఆ కాబోయే కోడలా గుప్పుడో కోడలు అంటాను, నేను చేసుకుంటానని మాట ఇచ్చిందా? నాకు అవసరం లేదు. నువ్వు అన్ని పిస పిస మాటలు మాట్లాడనుకో బాబు. కంతలను కూడా చూడా, కంతలు వినికెళ్ళి చంపుతా ఏమనుకుంటానో, కంతలు వినికెళ్ళి చంపుతా ఏమనుకుంటానో.
ఇదెక్కడి పూంపుహార్రా బాబు.
నువ్వేమన్నా వచ్చినప్పుడు అది 2 నెలలు ఉండి పని చేసుకొని నేర్చుకొని పోతుంది అన్నావు. జాబ్ వచ్చింది కదా, ఇక నువ్వు మళ్ళా కోడలు గీడలు కోడలు అని మళ్ళీ కలుపుతావు ఏందే?
ఇప్పుడు నేను ఉంటే ఏమైతుంది నీకు?
అరే జాబ్ వచ్చినప్పుడు ఓవండే ఉండద్దు, అర్థమైతుందా? మళ్ళీ జాబ్ పీకుతుంది
జాబ్ వచ్చిన వెంటనే వాళ్ళు ఏం పిలవరు, దానికంటే ఓ టైం ఉంటది, అప్పుడే వాళ్ళే. అప్పటిదాకా నేను ఈయనే ఉంటా,
అంటే పోయేదాకా ఇన్నే ఉంటావా?
ఈయనే ఉంటా.
ఈడి ఉంటేంది ఆడు ఉంటేందిరా, మన ఇంట్లో ఇద్దరే ఉన్నాం కదా, మనకు అండి పెడితే తీరాదు, వచ్చినాక మా పోతుంది.
నీ అవ్వ, నువ్వు కోడలను వెనకేసేందుకు పక్కా ఉన్నావు. మీరు ఇద్దరు ఒక్కటే, నేనే వేరు. ఇది రాకముందుకు నీ అవ్వ నన్ను మంచిగా చూసుకునేటోని. ఇప్పుడు అది ఏం చెప్పినా నమ్ముతాను, కొడుకును అసలు నమ్మనే నమ్ముతాను. మీరు గంగల కలుగురి అయితే మరి ఒకసారి బయటికి దా చెప్తుందా.
ఎందుకురా? ఏం పనిరా తీసుకురావడుతుంది చెప్పు.
ఇగో బాబు, ఇగో నాకు ఒక 1000 రూపాయలు కావన్నే, మా దోస్తుగాళ్ళు దావత్ చేసుకుంటారు.
బర్రె తిన్నట్టు తింటివి కాదురా, మళ్ళీ ఏమో దావత్ అంటానేంది? ఒక్క పైసలేవు నా దగ్గర, ఊకో.
అరే రే 10 minutes అసలు సరిపోదురా తమ్ముడా. నా మాట విను.
నీ అవ్వని ఒక్క రూపాయి లేదంటాను, కొడుకును కాదా అనే నువ్వు ఇత్తవా అయ్యవా చెప్పు.
అరే నువ్వు కొడుకువేరా, కొడుకు అయినంత మాత్రాన ఇయ్యాలనే ఉన్న రూల్ ఉన్నదిరా. కడుపు నిండా తింటివి. మళ్ళీ గిట్ట మాట్లాడినావనుకో కప్ప ముద్ది కప్ప ముద్ది వలగాలి బిడ్డ.
బాబు ఇయ్యరాదే, నా దోస్తుల ముంగట నా ఇచ్చేది పోతుంది, 1000 రూపాయలు లేవు అనుకుంటారే.
నేను ఇయ్యరా? ఏమో ఆర్డర్ ఎత్తున్నావు నువ్వు నాకు?
ఇత్తవా అయ్యవా?
ఇయ్యా పా, ఇయ్యా.
ఇయ్యవు కదా. నీ అబ్బా నీ సంగతి చెప్తాను.
కన్నారా కన్నారా కలలు కన్నారా, విన్నారా విన్నారా ఎదలు విన్నారా, లల్లారా లల్లారా లల్లలాలా లల్లారా లల్లారా లల్లలా లల్లాలా
ఎర్ర బాబేంది జోరు మీద ఉన్నాడు, మంచిగా ఆరాంగా కూర్చుండి పాటలు హుషారుగా పాడుతాండేంది.
లల్లాలా. ఏ సత్యబాబు మారిది ఎటు పోతాను? ఇటు రా, ఇటు కూర్చో. లల్లాలా లల్లాలా లల్లలా లల్లాలా.
ఏంది బాబా హుషారుగా పాటలు పాడతానేంది? వల్ల
ఏం లేదు, మనసులో ఆడతలేదు.
మనసులో పాడు ఏంది నీకు పనే పాట? ఆరాం కూర్చున్న పాటలు పాడతాను, ఆరాం కూర్చున్న పాటలు పాడతాను.
ఆయన అంతేనమ్మా, తనకంటూ ఏది ఉంచుకోడు.
ఇది కాదు ఆ పని. లల్లాలా లల్లాలా లల్లలా లలాలా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
లల్లా లల్లా అని ఊకనకు బావా, నీ సొల్లు నా మీద పడేటట్టున్నది.
ఏ ఊకేసాలే, నా సొలు నీ పడుతుంది. మిసాలు లేవా, గడ్డం లేదా, జారి లెక్క.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
ఏంది బాబా అవేమో ఆపుతాయి అనుకుంటానవేంది? అయితావా గాని బాగా హుషారుగా పాటలు పాడుతున్నావు, ఏంది సంగతి?
అయితే కానీ బామ్మర్ది శంకర్ గారిని మరదలాట 2 నెలల మీ ఇంట్లో ఉండబట్టి మనకి ఏద్దాం అయింది.
నానే కూడా కదా బాబా పని నేర్చుకుంటామని వచ్చింది, నాకు చేద్దామని మా ఉన్నది కానీ మా గాడి కొడుకు ఒప్పుకుంటాడో ఒప్పుకోడు?
గాడు ఒప్పుకోపోవడం ఏందో, పొల్ల భద్రం లెక్కున్నది. అసలు పొల్ల వీణ్ ఒప్పుకుంటుందా?
మా ఒప్పుకుంటది బావా, ఒప్పుకుంటది, నా మాట కాదంటదా? అయినా మా కూడా దాన్ని చూడంగానే కసిరించుకుంటాడు.
కానీ బావా పొల్ల జోరుదారున్నది, వాడు వేసుకుంటే ఈడు జోడు మంచిగా కలుతుంది బావా.
కలుతుంది గాని పాము ముంగిసక పడ్డట్టు పడది. నేనేం చేయాలా బావా?
దేవుడు రాసి పెట్టుంటే ఎట్లనేస్తుంది బామ్మారిది, మనం అనుకుంటే అవుతుందా? అవు గాని దావత్ ఎప్పుడు ఇస్తావు?
ఏంది బావా, 4 సార్లు నేనే ఇస్తే దావతు, నువ్వు ఒక్కసారి అన్ని ఇచ్చినావా?
అరే ఇయ్యాలి ఇయ్యరాదు.
మామని పెళ్ళప్పుడు ఇస్తే తీయరాదు ఫుల్ దావతు.
వాడు చేసుకుంటూ పడుతుంది, ఓ మాటను చేసుకుంటూ పడుతుంది. అంటే అన్ని కాగితకాలం మాటలేనే బావా. ఏందో
నాలుగైదు సార్లు నేనే తాగింది కాదు బావా. బామ్మర్ది రారా ఒకసారి తాగిపోతుందా అని ఎప్పుడైనా పిలిచినావా బావ నువ్వు?
తాగిచ్చుడు గొప్ప కాదు, బామ్మారులకు బావాలు తాగియద్దు, బామ్మారులు బావాలకు తాగిస్తేనే మంచి జరుగుతుంది.
బావా నీ మాటలు నీళ్ళ మూటలు కానీ నాకు పొలం కాడ పని ఉన్నది, పోతా.
అయ్యో బాబాయ్ ఏ కుసా,
తాగిపియా? ఏ పోతా బావా, నాకు పని ఉన్నది, పోతారా నువ్వు నీళ్ళు కట్టాలాడా?
ఏ కుసా, ఏ కుసా, ఏ కుసా.
ఏ పోతా పోతా పో.
లా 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 లా. నీ అవ్వ ఎవడన్నా 90 తాగిస్తారంటే దొరకలేకపోయా. వాడు కంతలోని వెళ్దామంటే వాడు తప్పించుకొని పోయా. ఆగో కంతలోని కొడుకొస్తాడుగా, వాడిని వెళ్దాం. వారి శంకరి ఎటు పోతానవరా?
ఎటు పోతేనే మీ జామ చెట్టు కాడ నుంచి తీసుకొచ్చి మా మర్దల్ని ఇంట్లో పడగొట్టినా, ఇక అట్లా బయటికి పోతానా? అయితే గాని ఏం సంగతి?
అవురా మీ అయ్య కలిసిండు.
ఎప్పుడు ఇప్పుడా? ఏమన్నాడు?
అరే పోరిని చేసుకొని అంటున్నాడు గారా.
ఏ దాన్ని ఏం చేసుకోనే?
అరే వజ్రం లెక్కున్నది, అంతకంటే మంచి పిల్ల దొరుకుతాదిరా నీకు అల్లుడా.
నువ్వన్నట్టు అది వజ్రం లెక్కనే ఉన్నది కానీ అది వజ్రం కోసినట్టు కోస్తుంది. దాన్ని చేసుకున్నాను అనుకో నా బతుకు ఆగమైతది, నా బతుకు ఆగమైతది.
ఏంద్రా ఓపిక లేదా?
ఓరు పిసోడా, ఎంత మంచుకున్నదిరా, ఆకాశంలో సందమామ మెరిసినట్టు పెడుతుంది కాదురా, చేసుకో.
మెరుసురు మెరుతుంది, తర్వాత పిడుగు కూడా ఎత్తది. దాని గురించి నీకు తెలియదు మామా, నేను చిన్నప్పటి సంది చూస్తలేనా? వామ్మో, నేను దాన్ని చేసుకోను, నాకు పెళ్లి కాకుండా మంచిదే.
ఎవరా మీరు ఇలా ఉన్నారేంటి?
ఓరు పిసోడా, ఉండోడేస్తే లేకోడేస్తాడట్రా. అయితే గాని ఓ 90 అయ్యేవారు అల్లుడు, ఓ 90 అయ్యేవారు అల్లుడు.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్ మా ఊళ్ళ ముందా.
ఏంది ఇవన్నీ మాటలు నా ఇంటి కోసమా? నీ అమ్మ నిజంగా నా మీద ప్రేమ కొద్ది అనుకుంటానా? అయినా అది పెట్టే బాధకు నా మనసు ఖరాబ్ అయిందే. నువ్వే నా కోటరకు పైసలు ఇవాళ నువ్వు కోటరకు పైసలు ఇచ్చినావనుకో, నేను రేపు నీ కోటర్ నా ఇంటికి ఇస్తా. నేను కోటర్ తాగినట్టుంటది, నువ్వు నా ఇంటి తాగినట్టుంటది. ఏమంటావే మావా?
మీ అయ్యా అంటే మీ అయ్యా జుట్లకి వెళ్ళినారు నువ్వు, మీ పుట్టువాడకి ఇట్లున్నది.
ఇక నీదో మంచిగున్నది. అయితే గాని పీకు
ఏ పీకకుంటే ఉంటా అనరా,
మాట్లాడండి పో.
మళ్ళీ ఎవడు దొరకాలే.
ఇక మామయ్య చాయ్ తాగు.
అయ్యో ఏంది కోడలా తలకాయ నొత్తుందన్నందుకు గింత ఛాయ్ తెచ్చినవేంది?
తలకాయ నొత్తుందనే అంత చాయ్ తెచ్చిన మామయ్య, తాగు.
మీ అత్తున్నప్పుడు గింతంత ఛాయ్ తెచ్చేది, ఇప్పుడు లొటాకలు పోసినావు. నీ కడుపు చల్లగుండా మంచిగా తెచ్చినావు ఛాయ్.
అందుకే పెద్ద గ్లాసుడు తెచ్చిన మామయ్య, చెప్పన పోతుందని తాగు.
అయితే గాని కోడలా, శంకర్ గాడు అంటే నీకు ఇష్టమేనా? శంకర్ గారిని పెళ్లి చేసుకుంటావా మరి?
ఏం చేసుకునేటట్టున్నది మామయ్య, నన్ను చూస్తేనే కరువనీకి వచ్చినట్టు వస్తాను. ఇంకా నేను ఆయన చేసుకుని సంసారం కూడా చేస్తారా?
అది కాదు బిడ్డ, నువ్వు వాడిని చేసుకుంటే వాడు బాగుపడతాడు. నీకు ఇష్టమేనా లేదా?
ఆయన అంటే నాకు ఇష్టమే మామయ్య, ప్రాణం. లేకపోతే గీ ఇంటికి వచ్చి ఎందుకుంటా చెప్పు గిన్ని రోజులు?
అట్లనా? నీకంటే ఇష్టమే కదా, నేను చూస్తా, నువ్వు మాట అడిగి చూస్తా.
నువ్వు అడుగుతా అంటున్నావు గాని నీ మాట వింటాడా మామయ్య?
నా మాట ఎందుకు నడిపిడ్డ? నా మాటకి తినపోతే కాళ్ళు ఇరిచి పొయ్యిలో పెడతా.
ఆయన ఏమన్నా చిన్నపిల్లగాడా మామయ్య? ఖాళీ నీకి ఏదో నా చేపి చెప్పాలి గాని ఆయన నీతోటి కాదు గాని నేనే సెడి చేసుకుంటది.
బిడ్డ, గా మాట అన్నావంటే నాకు చాలా సంతోషమైంది. ఆ మాట నువ్వే చెప్పి ఏదో నువ్వే సెట్ చేసుకో.
నీ అవ్వ మా కంతల బాపును పైసలు అడిగితే ఇయ్యలే కదా, సంగతి చెప్తాగు. ఆ పని ఉన్నది ఈ పని ఉన్నది పో అంటాడు కదా, అప్పుడు చెప్తా. నీ అవ్వ నువ్వు నాకు 1000 రూపాయలు ఇవ్వంటే ఇచ్చినవా, నేను ఎట్లా చేస్తానంట. నా దోస్తుగాళ్ళ ముంగట ఇజ్జత్ మానం పోయింది. అందరూ 1000 1000 వేసుకొని మంచిగా తాళ్ళల్లో పోయి మటన్ వండుకొని మందు తాగుతారు. నీ అవ్వ నేను పైసలు లేకుండా పోతే నాకు ఇజ్జత్ పోతుందని నాకు మా మర్దలు వచ్చిందిరా, మా మర్దలు బయటకు తీసుకుపోమన్నదని అట్లా మాట చెప్పుకున్నా. నీ అవ్వని వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారో ఏమో, నా పానం అంతా అటే పోతుంది. మరి పైసలు లేవంటే నీకేం తక్కువ అని అట్లా ఇజ్జత్ ఇస్తారు. అందుకే మా మర్దలు ఉన్నదిరా బయటకు తీసుకుపోమన్నదని చెప్పుకున్నా. నేనేం చేయాలి? మా అయ్యని చూస్తే నాకు బీపీ వశపడతలేదు, ఇంకా మా మర్దలను చూస్తే నాకు ఇక అనొద్దు కానీ మేన మర్దలు అయిందని సపడకున్నా. మా అయ్య అది వచ్చిన కాడ నుంచి దానికే సపోర్ట్ ఇస్తాను, నాతోటి ఏం మాట్లాడతలేడు, అది ఏది చెప్పినా దాని మాట వింటాడు. ఇది జాబ్ వచ్చింది అన్నది కదా, అది పోతేనే మా అయ్య నా మాట వింటాడు, నీ అడిగిన అన్ని పైసలు ఇస్తాడు. లేకపోతే అస్సలు రూపాయి బిల్ల కాదు కదా, ఏం ఇయ్యనే ఇయ్యడు. నీ అవ్వని ఈ జాబ్ వచ్చింది అంటుంది, మళ్ళీ డేట్ అంటుంది, ఎప్పుడు పోతుందేమో. ఇది పోతే నా మనసు నిమ్మలం అవుతుంది. చెప్తా అమ్మ, చెప్తా మీ సంగతి.
సరే గాని మామ, నాకు జాబ్ వచ్చింది కదా, షాపింగ్ చేయాలి, ఒక 4000 ఇయ్యవా?
4000 ఏంది బిడ్డ, 40,000 అంటే ఇస్తా. పోయా.
సరే
ఏంది 4000 అడిగితే 40,000 ఇస్తావా? నీ అవ్వ నాకు దావత్కి 1000 అంటే ఇయ్యలే కానీ దానికి 40,000 ఇస్తావా? నీ సంగతి చెప్తా. ఇక గిట్ల కాదు, రివర్స్ అత్తాగు.
సరే బిడ్డ, పైసలు ఇచ్చినా కదా, నీకు ఇష్టమైన మంచి మంచి తెచ్చుకో.
సరే మామయ్య, మంచి మంచి తెచ్చుకుంటా.
తిరుగుడు అయిందా?
అబ్బో
సరే బిడ్డ, నేను పొలం కాడికి పోతా.
సరే మామయ్య. ఇగో బావా ఇగరా. ఏమైంది గట్లున్నావు?
ఇక బుజ్జి, ఇన్ని రోజులు మా ఇంట్లో నువ్వు ఉన్నావు కదా, నీ విలువ నాకు తెలియలే. జాబ్ వచ్చింది కానీ నువ్వు నన్ను విడిచిపెట్టి పోతంటే మస్తు బాధ అనిపిస్తుంది. నువ్వు ఉన్నన్ని రోజులు నిన్ను పట్టించుకోలే, తిట్టినా కోపానికి వచ్చినా, అయినా నేను ఇష్టమని నా ఎంబడి పడ్డావు. నీకు పోతాను అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. నీకు జాబ్ వచ్చిన సంతోషంలా నీకు ఏమన్నా తినబుద్ధి అవుతుందా చెప్పే, తీసుకొస్తా.
ఏంది బావా నువ్వు మాట్లాడేది నిజమేనా? నువ్వు నన్ను ఏం తింటావని అడుగుతానావా?
నాకు ఇష్టమైంది ఏంటిదో నీకు తెలుసు కదా బావా, మంచూరియా పోయి తీసుకురాపో.
నిజమే, ఇలా అబద్ధం ఏం లేదు, కానీ దగ్గరుంటే మనుషుల విలువ తెలియదు. నువ్వు పోతానంటే నా గుండె తరక్కపోతాంది. తీసుకత్తా, కడుపు నిండా తిను.
చెప్పందేపో అయితే.
తెత్తనే.
అబ్బా ఈయన అయితే మంచిగా మారిండు. వచ్చినాక పెళ్లి చేసుకొని అడుగుతా మెల్లగా, ఏమంటాడో. తొందర వస్తే వచ్చినాక అడుగుతా ఇక పెళ్లి చేసుకోని ఏమంటాడో ఏమో. వస్తాడు.
ఇక రవలి, నువ్వు అడిగిన మంచిగా తెచ్చింది తింటుదా, పాప ఆకలి కొద్దున్నావు.
అగో ఏమైంది బావ డల్లుగున్నావు?
ఏం లేదే,
మంచూరియా మస్తున్నది,
స్పెషల్గా చేపించుకొచ్చిన.
సూపర్ ఉన్నది. కానీ నువ్వు ఎందుకు డల్లుగుంటానో చెప్తలేవేంది బావా?
నీకు నౌకరు వచ్చింది కదా, ఇన్ని రోజులు ఉంటే నిన్ను పట్టించుకోలే, ఇప్పుడు పోతంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
అయ్యో మరి నీకేం కావాలో చెప్పు బావా.
ఏ నాకేమద్దే,
ఏ నేనేటి పోతు బావా, నువ్వు అంటే పెళ్లి చేసుకుంటా, నా కోసం మంచూరియా తెచ్చినావు, నీకేం తినబుద్ధి అవుతుందో చెప్పు, ఇప్పుడే తెప్పిత్తా.
ఛీ నాకెందుకే, నువ్వు తిన్నావు చాలు.
అసలు ఏం కావాలో చెప్పు బావా.
ఏమద్దే, ఎందుకు తీయి,
చెప్పు బావా ఏం కావాలి?
నాకు బీరును మటన్ తినబుద్ధి అవుతుంది.
అంతేనా? వాటికి ఎంత అయితే చెప్పు.
బీరు తాగి మటన్ తింటే ఒక 600 అయితే.
దా ఇత్తదా ఇత్తదా?
అంతేనా? నేనంటే నీకు ఎంత ప్రేమనే.
అవు బావా మస్తు ఇష్టం. దా.
వద్దంటే ఇంటలేవు.
మా బావ బీరును మటన్ తినచ్చినాక పెళ్లి చేసుకొని అడుగుతా ఏమంటాడో.
సత్యబావా, ఓ సత్యబావా,
లేడు
ఇదే కూర్చున్నావు బిడ్డ?
అట్టిగానే
శంకర్ గాడు నిన్ను చేసుకుని అంటున్నాడు కదా, మీ మామ చెప్పింది నాకు.
చేసుకుంది నాకు ఇష్టమని మంచూరియా తెచ్చిండా, మా చేసుకుంటాడు.
ఏంది నీకు తినబుద్ధి అవుతుందంటే శంకర్ గాడు మంచిగా తెచ్చిండా? నేను నమ్మ బిడ్డ, మనకి రూపాయి పోతే పానం పోతుంది కాదే.
రూపాయి పోతే పానం పోతుంది అనుకుంటే మంచూరియా ఎందుకు తెస్తాడు? మా బావ మీద ఎందుకు అట్లా పుట్టిస్తాను?
అవునే బుజ్జి, నాకు డౌటు, మంచూరియా తెచ్చినాక నేను అడిగినాడే?
ఏం అడగలే. మటన్ తినబుద్ధి అవుతుంది, బీర్ తాగబుద్ధి అవుతుంది అంటే నేనే 600 ఇచ్చిన.
నీ అంత పిచ్చిది ఎవరు లేరు బిడ్డ.
ఏదైనా నిజం ఫ్రాంక్ గా మాట్లాడుతున్నాడు.
అగో గట్లంటానేవేంది?
బిడ్డ 60 రూపాయల మంచూరియా తెచ్చి 600 తొప్పిండు, నీకు అర్థమైతలేదా బిడ్డ?
ఏంది అంతే అంటావానే?
అంతే బిడ్డ, పావులో పెట్టిండు బారాన తొప్పిండు. అవుగాని నేను పోయేస్తా బిడ్డ.
అబ్బ దొంగ బావా, నా మీద ప్రేమ ఉందనుకున్నా గానీ గిట్ల దొంగ ప్రేమలు ఉన్నాయి అనుకోలే. నువ్వు రా, వచ్చినాక నీ సంగతి చెప్తా.
అబ్బా మా మర్దలు 600 ఇస్తే బీరు తాగినా మటన్ బిర్యానీ తిన్నా. రవలి, ఓ రవలి.
వచ్చినావా?
ఆ వచ్చిందే. నువ్వు పోతానన్న బాధకు బీరు తాగి బిర్యానీ తిన్నా. నువ్వే ఇచ్చినావు కదా పైసలు.
మంచిగా తిన్నావు కదా?
తిన్ననే.
ఇంతంత మంచూరియా తెచ్చి గన్ని పైసలు దొబ్బినావు.
ఇంతంతేంది, ఏం మాట్లాడతావు?
పావులు పెట్టి బారను దొబ్బినావు అంటానా? అయినా నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తలేవా చెప్పు, ఇప్పుడే చచ్చిపోతా.
ఏంది నా కోసం చచ్చిపోతావా? గంత పని చేయకే. ఓ పిసదానా, నువ్వు మరదలవా నిన్ని రోజులు నిన్ను ఆట పట్టించిందే అయితమే గాని నిన్ను ప్రేమించిందే 2 నెలలు మా ఇంట్లో పెట్టుకున్నానా? నీకు జాబ్ వచ్చింది కదా, నువ్వు జాబ్ ఎక్కంగానే మనం పెళ్లి చేసుకుందాం, అర్థమైతుందా?
అమ్మయ్యా, నువ్వు పెళ్లి ఒప్పుకున్నావు, ఇక నాకు జాబ్ వద్దే వద్దు. నీకంటే నాకు జాబ్ ఎక్కువనా? దా పెళ్లి చేసుకుందాం.
నీ అవ్వ తొందరపడుతుంది, ఆగరాలే జాబ్ వచ్చేదాకా. అంటే దానికి జాబ్ వద్దట, నేనేగా ఉన్నట. ఎంత ప్రేమ ఉన్నదో చూసిరా, చేసుకుందాం దారే.
Bye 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 లోనే. Hi friends, welcome to Shankar comedy.
Hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గంట అయితే గట్టి కొట్టురి,
60 రూపాయలు ఇచ్చి 600 ఎత్తావా?
మరి గట్టనే ఉంటది.
బాయ్.